అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చిందండి. మీ వ్యక్తి ఒక జంక్షన్లో ఉండి ఆలోచిస్తున్నారంటే ఏ వే చూజ్ చేసుకోవాలి, తనకి ఏది కరెక్టు, ఏది రైటు, ఏది రాంగు అని అర్థం కాని ఒక డైలమా స్టేజ్లో అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. క్రాస్ రోడ్లో ఉండి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తనకి ఏది కరెక్టు, ఏది రైటు, ఏది రాంగు అని తేల్చుకోలేని స్థితిలో తానున్నానని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ప్రస్తుతం అయితే తను ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోకుండా భయపడుతూ ఉన్నారనమాట. ఎందుకు అనంటే థర్డ్ పార్టీ ఏం చేస్తుందో అన్న భయము, మళ్ళీ తను చేసిన తీసుకున్న నిర్ణయాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా వ్యూవర్సు, లేదంటే తనకి ఏం జరుగుతుంది, తన ఫ్యూచర్ ఏంటి అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఉండడం థర్డ్ పార్టీ దగ్గరే ఉన్నా కూడా తన యొక్క ఆలోచనలు అయితే మీపైనే ఉన్నాయండి. చాలా ప్రేమిస్తూ ఉన్నారు మిమ్మల్ని. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే తనకైతే ఉంది. థర్డ్ పార్టీని తన లైఫ్లో నుంచి పూర్తిగా పోవాలని మీ పర్సన్ కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. అంత బాగోలేవు థర్డ్ పార్టీ దగ్గర సిచ్యువేషన్స్. తన చుట్టూ ఉన్న వాళ్ళు తన ఫ్యామిలీ అయినా లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా తనని వేధిస్తూ ఉన్నారు. దానివల్ల మీ పర్సన్ మీకు చేసిన అన్యాయానికి బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి సమాధానం చెప్పలేకపోతూ ఉన్నారు. ఎప్పుడు డిసప్పాయింట్మెంట్లో ఉంటున్నారు. అన్నీ కోల్పోయిన ఒక వ్యక్తిలాగా మీ వ్యక్తి అయితే ఉంటూ ఉన్నారు. తనై తనకు అన్నీ కూడా తిరిగి వస్తాయా లేవా, అది రిలేషన్షిప్ అయినా మీరైనా అనే విధంగా ఆ వ్యక్తి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉన్నారు. దీర్ఘంగా ఎంత డీప్గా ఆలోచిస్తూ ఉన్నారంటే విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నారు. అసలు ఈ రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ అనేది ఉంటుందా, తనని మీరు క్షమిస్తారా, అసలు మీ లోపల తన పట్ల పాజిటివిటీ అనేది కలుగుతుందా, లేదంటే మిమ్మల్ని మీరు వ్యూవర్స్ తనని ఒక ద్రోహిలాగానే చూస్తే ఇక తన పరిస్థితి ఏంటి, థర్డ్ పార్టీ తనకు అనుకునే విధంగా మైండ్ గేమ్స్ ఆడడం, తనని యూటిలైజ్ చేసుకుంటుంది అనే వర్షన్లో మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు, థింకింగ్ చేస్తూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. తన లైఫ్లో ప్రస్తుతం అయితే కొట్లాటలు గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇబ్బందికర పరిస్థితులు అనేటివి ఎదుర్కొంటూ ఉన్నారు. హ్యాపీనెస్ అనేది మిస్ అయింది. ఉంటున్న దగ్గర ఎవరో ఒకరు తనని నిత్యం వేధించడం, హెవీ కాంపిటీషన్ అనేది చూపెట్టడం, దాంట్లో నుంచి తనకు ఒక లైఫ్ అనేది ఒక రన్స్ రన్ రేస్ లాగా అయిపోయింది. ప్రతిరోజు నిత్యం యుద్ధం, అన్నీ డిసగ్రిమెంట్సే, సంతోషం అనేది లేదు. ఎప్పుడెప్పుడు సిచ్యువేషన్ ఎండ్ అవుతుంది అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావడానికి మొహం అనేది చెల్లడం లేదు. నేను పిల్లి పాలు తాగుతుంది అనే వేళలో ఆలోచించుకుంటూ నీకు ద్రోహం అనేది చేశాను, నేను చాలా ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టాను అని అంటూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఇలా చూపెట్టకుండా ఉండుంటే బాగుండేది, మీ సంతోషాన్ని మీకు దూరం చేశాను, అందుకే నాకు ఇలాంటి బర్డెన్ సిచ్యువేషన్స్ ఈరోజు రిగ్రెట్గా ఫీల్ అయ్యేటి, థర్డ్ పార్టీ దగ్గర గొడవలు కొట్లాటలు ఇవన్నీ నాకు జరగకుండా ఉండేది అని కూడా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా తనకి ఫ్యూచర్లో ఈ ఈ సిచ్యువేషన్ అంతా ఇలాగే ఉంటుందా, లేదంటే ఇంకెక్కువ పెయిన్ బర్డెన్ మోయలేని భారాలు అనేటివి నేను మోస్తానా ఏంటి అనే విధంగా కూడా ఒక మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. తన లైఫ్ ఎటు వెళ్తుందో తనకు అర్థం కావడం లేదంటున్నారు. తను మిమ్మల్ని దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. మీరు మళ్ళీ తనకి సెకండ్ ఛాన్స్ ఇస్తే బాగుండు, మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తాను అంటూ ఉన్నారు. మీది మ్యారేజ్ బంధమైనా అన్మ్యారీడ్ బంధమైనా ఏ బంధమైనా కూడా, పెళ్ళి అయిన వాళ్ళైనా కాని వాళ్ళైనా ఎవరైనా కూడా మీ వ్యక్తి ఇప్పుడు మీతోటి రీయూనియన్ కావడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీని ఇగ్నోర్ చేస్తున్నారు, వాళ్ళు వద్దు అని చెప్తూ ఉన్నారు. వారితోటి ఉండడానికి కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అయితే చూపెట్టడం లేదు. బట్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్కి తప్పదు కాబట్టి ఉండాలి కాబట్టి, ఎందుకంటే అక్కడ కొందరికి పేరెంట్స్ చూపిస్తున్నారు. కొందరికేమో తను మీతోటి సపరేషన్ అయిన తర్వాత వాళ్ళతోటి మళ్ళీ మ్యారేజ్ చేసుకోవడం, వాళ్ళతోటి లివింగ్లో ఉన్నందుకు వాళ్ళ లైఫ్ కమిట్మెంట్ ఏంటని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అక్కడ కూడా గొడవలే జరుగుతున్నాయి, హ్యాపీగా అయితే లేరు. మిమ్మల్ని కాదనుకొని మీ వ్యక్తి ఇంకొక వ్యక్తి లైఫ్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ నిత్యం పోరు జరుగుతుంది. దానివల్ల కూడా ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే ఇంకా ఆ ఆ సిచ్యువేషన్ అంతా ఎండ్ చేసుకోవాలి. ఇంకా వాళ్ళకి ఈ థర్డ్ పార్టీస్ కూడా గొడవలు పెట్టుకుంటున్నారు, మళ్ళీ బాగానే కలిసి ఉంటున్నారు, మళ్ళీ మళ్ళీ ప్రపోజల్ అనేది పెడుతూ ఉన్నారు, కొత్త కొత్త ఆపర్చునిటీస్ చూపిస్తూ ఉన్నారు. వాటన్నింటిని కూడా ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. అంటే నా లైఫ్ ఇప్పటికే ఇంతగానం ఘోరంగా అయిపోయింది, అధ్వానంగా, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక స్టెప్ తీసుకుంటే ఏం జరుగుతుందో అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తనకు సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఏమైతే అర్థం కావడం లేదు అనే విధంగా తన యొక్క మైండ్ సెట్ అయితే ఉంది. పోను పోను ఫ్యూచర్ ఎలా ఉంటుందో తనకైతే అర్థం కావడం లేదని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తన పరిస్థితులన్నీ కూడా సర్దుమణగాలనుకుంటూ ఉన్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. ఇక్కడ డబ్బు అనేది తను కోల్పోయాను, లాస్ట్ సిచ్యువేషన్లో ఉన్నాను, తన పరిస్థితి అంత బాగోలేదు, తను ఎక్కడైతే ఇన్వెస్ట్ అయితే చేశారో అక్కడ లాస్ కూడా కావడం అయితే జరిగింది. అది అంటే కొందరు ఇట్లా చిట్టీలు నడపడం నుంచి, లేదా ఏదైనా బిజినెస్ పైన డబ్బు ఇన్వెస్ట్ చేయడం, ఏదైనా రియల్ ఎస్టేట్ కొనడం, ఇలా రకరకాల వాటిపైన నేను ఇన్వెస్ట్మెంట్ అనేది చేశాను. నేను డబ్ డబ్బు కోల్పోయాను, గొడవల పాలవుతూ ఉన్నాను, ఆరోగ్య దృష్ట్యా కూడా నేను అంత మంచి సిచ్యువేషన్లో లేను, నాకు ఫ్యూచర్ కనబడడం లేదు, నాకు లైఫ్ అనేది చాలా బర్డెన్గా ఉంది అనే విధంగా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. మరి మీ గురించి ఏం ఆలోచించడం లేదా వ్యూవర్స్ గురించి అంటే ఆలోచిస్తూ ఉన్నారు, మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు. మీ వైపుగా వారి యొక్క ఆలోచనలు ఉన్నాయి, దృష్టి అనేది మీ వైపు ఉంది. అంటే బాధలు ఉన్నాయి, జీవితం అనేది ముందుకు పోతూ ఉంది, మీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉన్నారు. మీకు మళ్ళీ కప్ అనేది ప్రపోజల్ తోటి ముందుకు రావాలనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ కార్డు వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ మీతోటి రీయూనియన్ కావాలనుకుంటూ ఉన్నారు. తనకు ఇప్పుడు నిజమైన వాళ్ళెవరు, అబద్ధమైన వాళ్ళెవరు, ఎవరు జెన్యున్గా ఉన్నారు, ఎవరు తనతోటి టాక్సిక్ అని అంటే చాప కింద నీరులాగా వచ్చేస్తూ తన జీవితాన్ని ఎవరు నాశనం చేశారు, ఇలా ప్రతి ఒక్క సిచ్యువేషన్ని కూడా తను బేరీజ్ అనేది చేసుకుంటూ ఉన్నారు, కంపారిజన్ అనేది చేసుకుంటున్నారు. మీకు థర్డ్ పార్టీకి అంటే మీరు మీ వ్యక్తి కోసం అన్నీ ఇచ్చేసి మీకు మీకంటూ ఏం మిగుల్చుకోలేదు. కానీ third party each and every మూమెంట్లో ఎవ్రీ మినిట్లో నువ్వు నాకేమి ఇస్తావు, ఇస్తేనే నా లైఫ్లో ఉండు, లేకుంటే నీ లైఫ్ నీది, ఎందుకు వచ్చావు నా లైఫ్లోకి, మీరు ఆ అడగని questions each and every one కూడా తను అడుగుతుంది.
కానీ మీరు మీ వ్యక్తిని ఏ రోజు నిలదీయలేదు. తన యొక్క యోగక్షేమాలు, తన సంతోషమే చూసుకున్నారు. మిమ్మల్ని మీరు కూడా కోల్పోయారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. అన్ని విధాలుగా మీకు లాస్ చేశారు. ఫైనాన్షియల్ లాస్. ఇప్పుడు మీరు తన గురించి మీకు తను మీకు మిమ్మల్ని తన లైఫ్లో నుంచి పంపిస్తూ కూడా మీకు శారీరక పెయిను, మానసికమైన పెయిను, డబ్బు పరమైన ఇబ్బందులు, అసలు మీకు లైఫే లేకుండా చేసి మిమ్మల్ని తన లైఫ్లో నుంచి పంపించడం అనేది చేశారు. అందుకే రీగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు చేసిన కర్మ తనకి థర్డ్ పార్టీస్ చేస్తూ ఉన్నారు. మనశ్శాంతి లేదు, పీస్ లేదు, డబ్బు పరమైన లాస్, అన్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా కొలాప్స్. మీ లైఫ్ అయితే ఎలాగైతే కొలాప్స్ చేయడం అయితే జరిగిందో తన లైఫ్ కూడా అలాగే కొలాప్స్ అయింది. సిచ్యువేషన్స్ అయితే అన్ని బాగోలేవు. మీ పట్ల చాలా ప్రేమ అనేది ఉంది, కానీ భయపడుతూ ఉన్నారు. ఆ భయం ఎందుకంటే తప్పు తను చేశారు. తప్పు తను చేసి నిందలు మీ పైన వేయడం అనేది తనకి ఒక సరదాలాగా అయిపోయిందనమాట. అంటే జీవితాన్ని చిన్నపిల్లల ఆటలాగా తీసుకున్నారు. తనకి జై జీవితమే లేకుండా తను చే మీకు చేశారు, తను చేసుకోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల మీ మధ్యలో కనుక చిల్డ్రన్స్ ఉంటే వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల పాలు కావడం అనేది జరిగింది. మీ వ్యక్తి కావాలనే మీ యొక్క మీ ఈ సెపరేషన్ కూడా మీ యొక్క వాల్యూ అనేది మీ పర్సన్కి తెలిసి రావడం కోసమే మీకైతే జరగడం అనేది జరిగిందండి. ఇక్కడ రాశుల పరంగా చూసినట్లయితే మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశిలో ఉన్నాయండి. మేష, సింహ, ధనస్సు రాశుల వాళ్ళు ఉన్నారు. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటక, వృశ్చిక, మీన రాశుల వాళ్ళు ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతూ అవుతున్నారండి. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు పెద్దగా రిఫ్లెక్ట్ కావడం లేదు. వాళ్ళ ఎనర్జీస్ ఈ రాశులు అయితే ఎక్కువగా అయితే రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి thirty one, nineteen, thirteen, two, ten, seven, five, eleven, seventeen, twenty eight, twenty four, six ఇవి రావడం అయితే జరిగింది. అలాగే నేమ్లోని మొదటి లెటర్ అండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి B letter, Z letter, F letter, U letter, D letter, A letter, O letter, Y, C, Q, I H E R M ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.